One of the top most happiest situations my life top five లోపల అది కూడా ఉంది అనమాట. ఈ ఆనందం ఎంత వచ్చిందంటే ఇంకా ఇంత నా దిమ్మ తిరిగిపోయిందంటగా.
హ్మ్.
అప్పటి వరకు నా జీవితంలో అంటే అసలు ఎప్పుడు క్లాస్ ఫస్ట్ రాలేదు.
<clears throat>
ఎప్పుడు చిన్నప్పటి నుంచి క్లాస్ ఫస్ట్ రావాలి అనుకోలేదు.
హ్మ్.
ఫస్ట్ నేను లీనియన్స్ ఉండేది చాలా జీవితం అంటే.
హ్మ్.
కానీ ఎప్పుడైతే ఈ ఆనందం ఇంత ఆనందం వచ్చిందో అప్పుడు అనిపించింది ఒక లోపల నుంచి ఒక అనువున అనిపించింది అనమాట. ఒక కోరిక వచ్చింది. అప్పుడు అప్పుడు ఒక నాకు చిన్నప్పటి నుంచి పెద్ద కోరికలే లేకుండే, దేవుని దగ్గరికి వెళ్ళినా ఎక్కడ కోరిక, కానీ ఒకటి అనిపించింది, బా ఈ ఆనందం ఇంకొకసారి వస్తే చాలు జన్మ ధన్యం అయిపోద్ది అని ఒక ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఆనందం రావడానికి ఇప్పుడు నేను ఏం చేయాలి అని నేను అప్పటి నుంచి క్లారిటీగా చూస్తే నాకు ఏంటంటే ధ్యానం చేసేటప్పుడు వచ్చింది కదా, కాబట్టి ఈ ధ్యానాన్ని మరి ఎక్కువసేపు చేద్దాం అని అనుకున్నాను.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
అనుకుని మన మరి నాకు తెలిసిన మాస్ మాస్టర్స్ని, సీనియర్ మాస్టర్స్ని అడుగుతుండేవాను ఏం చేయాలి.
హ్మ్.
ఆటోమేటిక్గా హిమాలయకి వెళ్ళిపోదాం అనుకున్నాను, నెక్స్ట్ వీక్ వెళ్ళిపోదాం అనుకున్నాను.
ఆ!
నేను చెప్పేసాను వాడు. చెప్పేస్తే అప్పుడు వాళ్ళు కొంచెం కౌన్సిలింగ్ చేసి, నాన్న ఏదైనా కానీ బ్యాలెన్స్గా వెళ్ళాలి, సంసారంలో నిర్వాణం అనేది మన పద్ధతి.
ఓకే.
అప్పుడు ఓన్లీ నువ్వు హిమాలయకి వెళ్ళినా అది అచీవ్ చేస్తావో లేదో అని తెలియదు, రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే బెస్ట్ అని చెప్పారు.
తెలీదు.
చెప్తే మరి ఓకే, మరి పొద్దునంతా కూడా బిజీ టైం మనం.
హ్మ్.
అప్పటికి ఇంకా నేను గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత కూడా జాబ్లో జాయిన్ అంటే అప్పుడు పోస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది టూ థౌసండ్ ఫోర్లో అయిపోయిన వెంటనే జాబ్లో జాయిన్ అయ్యాను.
ఓకే.
జాయిన్ అయిన తర్వాత ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్, పొద్దునంతా జాబ్ చేసుకుంటే ఇక నైట్ పూట ఉన్న సమయాన్ని ఉపయోగించుకోవాలనేసి ఇక నైట్ అల్లా కూడా చక్కగా ధ్యానం చేయాలని నాకు ఇంట్రెస్టెడ్గా ధ్యానం చేస్తాను అనమాట, శ్రద్ధగా.
హ్మ్. హ్మ్.
అలా నైట్ అల్లా కూర్చున్నాను. ఫస్ట్ నైట్ అల్లా కూర్చోవాలి చైర్లో, అది that's the target.
ఆ! Okay.
ఎందుకంటే అలా అలా కూర్చుంటూ కూర్చుంటూ ఫస్ట్ ఏంటంటే నైట్ అల్లా కూర్చుని తర్వాత ధ్యానంలో క్వాలిటీ పెంచుకోవడానికి అది ఇది ఒక వర్కౌట్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట.
హ్మ్. హుహు. ఓకే.
అలా.